Hi, welcome to my channel. Channel ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కొంచెం లైక్ చేయండి అబ్బా, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా చేయాలనిపిస్తుంది. ఈ రోజుల్లో అందరూ కూడా చాలామంది ఏంటంటే ఫేస్ ప్యాక్లు అనేది ఇంట్లో చేసుకునే ఖాళీ లేక అన్నీ తెలిసినా తెలియక ఏం చేస్తున్నారంటే బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతున్నారు. అలా కాకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మంచి విషయాలు కూడా మీకు ఈ వీడియోలో తెలుస్తాయి. కేవలం మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఫేస్ ప్యాక్ తయారు చేసుకోవచ్చు. అవునండి, ఇది నిజమే. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే అద్భుతమైన ఫేస్ ప్యాక్ అనేది తయారు చేసుకోవచ్చు. అందరి ఇంట్లోనే బియ్యం ఉంటుంది, పంచదార కూడా ఉంటుంది. మార్నింగ్ లేచినప్పటి నుంచి మనకి ఈ రెండిట్లతో అవసరం అనేది ఉంటుంది. ఈ రెండిట్లతో ఫేస్ ప్యాక్ న్యాచురల్గా తయారు చేసుకోవచ్చండి. బియ్యం అనేది చర్మ సౌందర్యానికి చాలా మంచిది. చర్మానికి, స్కిన్కి అంటే పంచదార, బియ్యం చాలా మంచిదండి. హెల్త్ విషయంలో కూడా బాగుంటుంది. అంటే స్కిన్కి ఒక హెల్త్ పరంగా కూడా బాగుంటుందని నా ఉద్దేశం. మీకు అర్థమయ్యే ఉంటుంది నేను చెప్తుంది. బియ్యం పంచదారతో ఫేస్ ప్యాక్ తయారు చేసుకుని రోజు డైలీ ఇలా చేస్తే, డైలీ కుదరలేని వాళ్ళు 2 డేస్ కన్నా చేయొచ్చండి. ఇలా చేస్తే కనుక మీ ముఖం చాలా కాంతివంతంగా మెరుస్తుంది. అలాగే చాలామందికి మచ్చలు పోవు, మచ్చలు తగ్గుతాయి. కొంతమందికి ఏంటంటే చర్మం మీద మొటిమలు వచ్చేసి ఆ మొటిమలు తగ్గిన తర్వాత మచ్చల్లా ఉండిపోతాయి. మచ్చలే కాకుండా కొంతమందికి అయితే గోతుల్లాగా కన్నాల కింద హోల్స్ కింద పడిపోతాయి. అవన్నీ కూడా తగ్గిస్తుందండి బియ్యం అనేది. ఈ బియ్యం పంచదారతో చేసిన ప్యాక్ వేసుకుంటే మీకు రిజల్ట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇది చాలా బెనిఫిట్స్ ఉన్న ప్యాక్ అండి. అందుకే మిస్ కాకుండా ఖచ్చితంగా ఈ రెండు చూడండి. బియ్యంతో ప్యాక్ వేసుకుంటే ఫేస్ అనేది చాలా మెరుస్తుందండి. ఫస్ట్ డేనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఫస్ట్ ఎప్పుడైతే మీరు ఈ ప్యాక్ అనేది వేసుకుంటారో తయారు చేసుకొని రిజల్ట్ అయితే తెలుస్తుంది. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే పంచదార, బియ్యం కావాలండి. నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నాను, హాఫ్ కప్పు ఏమో పంచదార తీసుకున్నాను. ఈ రెండు ఏంటంటే మిక్సీ పట్టేశాను. బియ్యం అనేది నేనేం వాష్ చేయలేదండి, నార్మల్గానే బియ్యం అనేది తీసుకున్నాను. ఆ బియ్యాన్నే మిక్సీ పట్టేసి పంచదార కూడా అందులో వేసేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేశానండి. ఎంత మెత్తగా అంటే అది మనం దేంట్లోనైనా వేసి కలిపిన, అంటే మిల్క్ కానీ లేకపోతే రోజ్ వాటర్ కానీ అలోవెరా జెల్ కానీ ఎందులో వేసి కలిపినా సరే క్రీమ్లాగా అయిపోద్దండి. అలాగుంటుంది అన్నమాట. ఆ తర్వాత నేనైతే మిక్సీ పట్టేసిన దాన్ని బాగా జల్లించాను. మెత్తగా ఉన్నదాన్ని తీసుకున్నాను. ఆ మెత్తగా ఉన్న పౌడర్ బాగా పౌడర్లాగా వచ్చేస్తుంది. తీసుకున్నాను, ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను నేను చేసిన దాన్ని. అదైతే ఇలా వచ్చిందండి చూడండి, చాలా మెత్తగా స్మూత్గా ఉంటుందండి.
చాలా మెత్తగా ఉంటుంది. ఇదైతే నేను ఇలా చేసుకున్న తర్వాత ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది మొత్తం అంతా ఒకేసారి మనం వాడం కాబట్టి నేనైతే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే ఇది దీంట్లో వచ్చిన తర్వాత జల్లించిన తర్వాత మనకి గరుగ్గా అనేది కొంచెం వస్తుంది. ఆ కొంచెం వచ్చిన దాన్ని కూడా పక్కన పెట్టుకున్నాను. అది ఎందుకు పక్కకు తీసుకున్నానంటే అది హ్యాండ్స్కి, లెగ్స్కి మనకి స్క్రబ్లాగా వాడుకోవచ్చండి. హ్యాండ్స్కి, లెగ్స్ కూడా చాలా ట్యాన్ అనేది ఉంటుంది కాబట్టి మనం ఇదేంటంటే 2 డేస్కి ఒకసారి దీన్ని కూడా మనము ఇది హ్యాండ్స్కి, లెగ్స్కి అప్లై చేసుకోవచ్చు. దాన్ని కూడా 15 మినిట్స్ ఉంచుకుని చల్లటి నీళ్ళతో వాష్ చేసేసుకోవాలండి. ఈ బియ్యం పంచదారతో చేసిన ప్యాక్ అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బియ్యంతో ఇలా ప్యాక్ చేసుకుని చర్మానికి అంటే స్కిన్కి ఇలా డైలీ ప్యాక్ వేసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు నమ్మలేరు, రిజల్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఫస్ట్ డేనే మీరు ట్రై చేయండి. మీరు ఇది చూసి వీడియో చూసి ట్రై చేసిన తర్వాత రిజల్ట్ అయితే సూపర్ వస్తుంది. ఫేస్ స్మూత్నెస్ వస్తుంది, డల్నెస్ పోతుంది. ఇంకా ఏంటంటే మనకి స్కిన్ అనేది చాలామందికి ఏంటంటే జిడ్డుగా ఉంటుంది. ఫస్ట్ పాయింట్ ఆ జిడ్డు అనేది పోతుందండి. ఆ తర్వాత స్కిన్ అనేది మెరుస్తుంది. చాలా మంచిదండి. ఇలా బియ్యం పంచదారతో చేసిన ప్యాక్ అనేది చాలా మంచిది. ఇవన్నీ హోమ్ మేడ్ కాబట్టి ఇంకా మంచిది. ఒక్కొక్కసారి ఒక్కో రకంగా వేసుకోవచ్చు ప్యాక్ అనేది. ఫస్ట్ రోజు అయితే నేను పెరుగుతో వేసుకున్నాను. పంచదార ఇలా పొడి చేసుకుని బియ్యం పిండితో కలిపేసి ప్యాక్ అనేది తయారు చేసుకుని వేసుకున్నాను. సెకండ్ అయితే మిల్క్తో వేసుకున్నాను. తర్వాత అలోవెరా జెల్తో వేసుకోవచ్చు. మనకి ఇంకా చాలా రకాలుగా వేసుకోవచ్చండి ప్యాక్ అనేది. అన్నిట్లోని పసుపు అనేది కామన్గా వేసుకోండి. ఎందుకంటే పసుపు అనేది చర్మానికి చాలా మంచిది. ముడతలు గట్ట రావు. ప్యాక్ వేసుకున్నప్పుడు తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మార్నింగే ఏంటంటే మీరు కొంచెం ఆయిల్ రాసుకుని ఫేస్కి ఆయిల్ అప్లై చేసుకుని మసాజ్లో చేసుకోండి. ఆయిల్ అనేది కూడా ఫేస్కి చాలా మంచిదండి. ఇలా నేనైతే ఇలా ఫేస్ ప్యాక్ అనేది ట్రై చేశాను. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు ఇంట్లోనే కాబట్టి అన్నీ హోమ్ మేడే కాబట్టి మీరు ఏది భయపడక్కర్లొద్దు. కొంతమంది ఏంటంటే మొటిమలు వస్తాయి. మొటిమలు వచ్చిన తర్వాత మచ్చలు ఉండిపోతాయి. ఆ మచ్చలు కూడా బాగా తగ్గుతాయండి. కొంతమందికి ఏంటంటే మొటిమలు మచ్చలు తగ్గినా కానీ కొంతమందికి హోల్స్లా పడిపోద్ది ఫేస్కి. ఫేస్ మీద కానీ నెక్ మీద కానీ ఏంటంటే హోల్స్లా వస్తాయి, హోల్స్లా పడిపోద్దండి. అది కూడా బాగా తగ్గుద్ది. ఇది జస్ట్ క్రీమ్ లాగా ఉంటుందండి. నిజంగా బయట ఆర్డర్ చేసుకున్న క్రీమ్స్ కానీ లేకపోతే మనం ఏంటంటే షాపింగ్ చేసిన క్రీమ్స్ కానీ ఏది పనిచేయవు దీని ముందు, అంతలా ఉంటుంది. చాలా న్యాచురల్ అండి. చాలా అంటే న్యాచురల్. మీరు పక్కాగా ట్రై చేసి చూడండి. చాలా మంచి బెనిఫిట్స్ రిజల్ట్ ఉంటుంది. ఒక్కరోజు ట్రై చేసి ఆగిపోతే రిజల్ట్ అనేది రాదండి. ఫస్ట్ రోజు అయితే ట్యాన్ పోతుంది, లైట్గా స్కిన్ అనేది మెరవడం స్టార్ట్ అవుతుంది. తర్వాత నుంచి మీకు మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ట్రై చేసేసి తర్వాత మీకు స్కిన్ అనేది గ్లో అవ్వట్లేదంటే కాదండి. మీరు ఎంతైతే ఇటువంటి ట్రై చేస్తున్నారో వాటర్ కూడా అంత ఎక్కువ తాగాలి.
నేను ఫస్ట్ అయితే హ్యాండ్కి ట్రై చేశాను, మీకు చూపించడానికి హ్యాండ్స్కి అయితే ట్రై చేశానండి. హ్యాండ్స్కి అయితే ఇలా రాసుకున్నాను. రాసుకున్న తర్వాత 15 మినిట్స్ ఆగిన తర్వాత చల్లటి వాటర్తో వాష్ చేశాను. ఆ తర్వాత రిజల్ట్ అయితే చాలా బాగుందండి. నేను అనుకున్న దానికన్నా చాలా బెటర్గా వచ్చింది రిజల్ట్. ఇంత గ్లో వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం ఇంత గ్లో వస్తుంది అనుకోలేదు. కానీ రైస్తో అండ్ పంచదారతో ఇంత బెనిఫిట్స్ ఉన్నాయని అనుకోలేదు. ఇప్పుడు దాకా అందరూ చాలామంది వీడియోలు చేశారు, కానీ అందరూ రైస్తోనే చేశారు. ఇలా పంచదార యాడ్ చేసి ఎవరూ చేయలేదండి. నేను ఫస్ట్ టైం అయితే ఇలా పంచదార యాడ్ చేసి చేశాను. ఆ తర్వాత ఫేస్కి కూడా అప్లై చేశాను. ఫేస్ కూడా అప్లై చేసి 15 మినిట్స్ ఉంచిన తర్వాత అయితే వాష్ చేశాను. రిజల్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఈ వీడియోలో చూడండి, రిజల్ట్ కూడా చూపించాను ఎలా వచ్చింది అనేది. ఇంట్లో ఉండే లేడీసే కాదండి, జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇది బాగా వాడచ్చు. ఇది ఎలాగంటే సండే టైంలో వాళ్ళు ఖాళీగా ఉంటారు కాబట్టి పంచదార అండ్ రైస్ ఏంటంటే పొడి చేసేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని దాన్ని డైలీ అనేది వాడుకోవచ్చండి. చాలా బెనిఫిట్ ఉంటుంది, వాళ్ళకి కూడా చాలా రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ముఖ్యంగా ట్యాన్ అనేది పట్టేస్తుంది, బయట తిరిగి మంచి రిజల్ట్ అయితే వస్తుంది, వాళ్ళకి ఫేస్ కూడా గ్లో అవుతుందండి. ఇది జెంట్స్ కూడా వాడచ్చు. ఇది ఓన్లీ లేడీస్ మాత్రమే అనుకోవద్దు, జెంట్స్కి కూడా బాగా ఉపయోగపడుతుందండి ఈ ఫేస్ ప్యాక్ అనేది. ఈ ఫేస్ ప్యాక్ వల్ల చాలా ప్రయోజనాలు అనేది మీకే తెలుస్తుంది. వాడితే గనక రిజల్ట్ అయితే సూపర్ ఉంటుందండి. నేనైతే ఫేస్కి అప్లై చేసిన తర్వాత చల్లటి వాటర్తో అయితే వాష్ చేసేసిన తర్వాత రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చిందండి. రైస్తో ఇన్ని అద్భుతాలు ఉన్నాయని నేను ఎప్పటి నుంచో నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే ఇంత పంచదార యాడ్ చేసిన తర్వాత ఇంత ఉంటుంది కదా అని నేను అనుకోలేదు. చాలా బాగా వచ్చిందండి రిజల్ట్. ఫేస్ చూడండి ఎంత బాగా మెరుస్తుందో. అండ్ హ్యాండ్స్ కూడా చాలా బాగా మెరుస్తున్నాయండి. హ్యాండ్స్కి కూడా ఇంత గ్లో వస్తుంది, ఫస్ట్ టైమే ఇంత ట్యాన్ పోతుందని నేను అనుకోలేదు. చాలా మంచి రిజల్ట్ అండి. బియ్యం పంచదారతో కూడా ఇంత మంచి ప్యాక్ చేసుకోవచ్చు అని అనుకోలేదు. ఇప్పట్లో ఏంటంటే అందరూ బ్యూటీ పార్లర్కి వెళ్తేనే మనం మెరిసిపోతామని అనుకుంటున్నారు. అలా కాదండి, ఇలా ఇంట్లో ఉన్న వాటితో కూడా ట్రై చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నా వీడియో కనుక నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.